Brothers and sisters, welcome to our channel. చాలామంది సబ్స్క్రైబర్లు మనలో కామెంట్స్ అడుగుతూ ఉన్నారు, అన్నారే 1 తారీఖు, ఆగస్ట్ 1 తారీఖున కొత్త స్పౌస్ పెన్షన్స్ పంపిణీ చేస్తున్నారా లేదా, కొత్త స్పౌస్ పెన్షన్ సంబంధించి ఆ అమౌంట్ బ్యాంక్లో పడలేదంట కదా, అసలు అమౌంట్ బ్యాంక్లో పడిందా లేదా, వెల్ఫేర్స్ అమౌంట్ డ్రా చేశారా లేదా, రేపు మార్నింగ్ 6:30కి ఈ కొత్త స్పౌస్ పెన్షన్స్ ఇంటింటికి పంపిణీ చేస్తున్నారా లేదా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరియు మనకి వికలాంగుల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో దివ్యాంగుల పెన్షన్స్, వాటికి సంబంధించి కొన్ని పెన్షన్స్ హోల్డ్ చేయడం జరిగింది. ఎవరైతే సదరన్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్కి వెళ్ళలేదో అటువంటి పెన్షన్స్ని తాత్కాలికంగా హోల్డ్ చేయడం జరిగింది. మరి వాళ్ళకి పెన్షన్ అమౌంట్ రేపు ఇస్తారా ఇవ్వరా అనేది ఈ ఒక్క వీడియోలో మీకు స్పష్టంగా తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా ముందుగా first topic spouse pensions. So చాలామంది డౌట్ ఏంటంటే, ఇప్పటికే 2 సార్లు వాయిదా పడింది స్పౌస్ పెన్షన్స్, మరి ఈ నెల స్పౌస్ పెన్షన్స్ ఇస్తామని చెప్పారు, ఇచ్చేదాకా మనకి అసలు ఇస్తారా ఎవరా అనేది డౌట్గా ఉండటం జరుగుతూ ఉంది. సో ఒకటే దానికి ఆన్సర్, ఇప్పటికే ఏర్పాట్లు జరిగిపోయాయి, ప్రతి వెల్ఫేరు బ్యాంక్కి వెళ్ళటం జరిగింది. కొత్త పెన్షన్స్ ఏవైతే స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో వాటి అమౌంట్ కూడా డ్రా చేయడం జరిగింది. ఆ నేమ్స్ అన్ని కూడా NTR భరోసా పెన్షన్ ఏదైతే పెన్షన్ కానుక యాప్ ఉందో యాప్లో పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఈకేవైసీ కావచ్చు, అలాగే పెన్షన్ డిస్బర్స్మెంట్ కావచ్చు, రెండు అంటే ఇది ఈకేవైసీ కూడా వేయాలి. ఎవరైతే కొత్తగా పెన్షన్ స్పౌస్ పెన్షన్ స్టార్ట్ ఇస్తున్నామో రేపు వాళ్ళకి ముందుగా ఈకేవైసీ వేయాలి. అది రేపు పొద్దున్న పెన్షన్ ఇచ్చేటప్పుడు సరిపోతుంది. అంటే రేపు పొద్దున్న 6:30 పెన్షన్ యాప్ ఓపెన్ అవుతుంది, మీ ఇంటింటికి వచ్చి ఇస్తారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యేల చోట ద్వారా, అలాగే జెడ్పీటీసీ, తర్వాత జెడ్పీపీపీ, ఎంపీపీ, అలా ఇలా అధికారులు ఎవరైతే ఉన్నారో పాలకవర్గం అధికారులు, లీడర్లు ఎవరైతే ఉన్నారో ఆ లీడర్ల చేతి మీదుగా, పొలిటికల్ లీడర్ల చేతి మీదుగా ఈ స్పౌస్ పెన్షన్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి మీరు డౌట్ పెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్, రేపు మార్నింగ్ 6:30 నుంచి పెన్షన్స్ పంపిణీ జరుగుతూ ఉంది. ఆ పంపిణీలో స్పౌస్ పెన్షన్స్, కొత్త పెన్షన్స్ పంపిణీ కూడా జరగబోతుంది. రేపే ఇవ్వబోతున్నారు కొత్త పెన్షన్స్, స్పౌస్ పెన్షన్స్. ఓకే, ఇంక డౌట్ అయితే క్లియర్ అయిపోయి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1,09,155 పెన్షన్స్ సంథింగ్, 1,09,155 పెన్షన్స్. ఈ యొక్క పెన్షన్స్ అన్నీ కూడా రేపు పంపిణీ చేయబోతున్నారు. 1,00,000 పైచిలుక రేపు స్పౌస్ పెన్షన్స్ ఇంటింటికి వచ్చి పంపిణీ చేయబోతున్నారు. కొన్ని చోట్ల ఎమ్మెల్యే వారి ప్రోగ్రామ్ కూడా జరగబోతుంది. అంటే 10, 11ంటికి కూడా పంపిణీ జరుగుతుంది. ఓకే, సో స్పౌస్ పెన్షన్స్ మీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటా. రేపు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది, వాయిదా లేదు. Okay, clear. ఇంకా వికలాంగుల పెన్షన్కి వచ్చేసరికి ఎవరైతే వికలాంగుల పెన్షన్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇప్పటికీ వికలాంగుల పెన్షన్స్ చాలామందికి వెరిఫికేషన్ జరిగిపోయింది. అటు హీరింగ్ ఇంపైర్మెంట్ అవ్వచ్చు, లోకోమోటర్ ఆర్థోపెడిక్ అవ్వచ్చు, విజువల్ ఇంపైర్మెంట్ అవ్వచ్చు, mental illness, mental retardation MR. So ఈ 5 కేటగిరీలో వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఇందులో చాలామందికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్తో పాటు అక్నాలజ్మెంట్, ఎవరికైతే నోటీస్ ఇచ్చామో, దేనికి నోటీస్ ఇస్తాము? సదరన్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్కి. ఎందుకు సదరన్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్ చేయాలి? రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు బోగస్ పెన్షన్ ఉన్నాయని చెప్పేసి క్షేత్రస్థాయిలో ఫీడ్బ్యాక్ ప్రభుత్వానికి రావడం వల్ల ప్రభుత్వము ఇక పెన్షన్స్ అన్నింటిని కూడా పునఃపరిశీలించాలని చెప్పేసి ఈ దివ్యాంగుల పెన్షన్స్లో కూడా ఎక్కువగా ఉన్నాయి, ఫేక్ సదరన్ సర్టిఫికేట్స్ పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పేసి ఒక ఫీడ్బ్యాక్ ఉండటం వల్ల వెరిఫికేషన్ చేయడం జరిగింది. గత జనవరి నుంచి చేస్తూ ఉన్నారు, అక్టోబర్ వరకు ఉంది. ఇప్పటికి 90% పైన 95% మ్యాక్సిమం వెరిఫికేషన్ జరిగిపోయింది. వాళ్ళకి చాలామంది నోటీసులు ఇవ్వడం జరిగింది వికలాంగులకు, దివ్యాంగులకి. వాళ్ళు చాలామంది అటెండ్ కాలేదు సదరం వెరిఫికేషన్కి. మరి సదరం వెరిఫికేషన్కి, సదరం రీవెరిఫికేషన్కి ఎందుకు అటెండ్ కాలేదు అంటే మీరు మంచం నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నారా, లేదా మీరు ఫేక్ సదరం సర్టిఫికేట్ తీసుకుని పెన్షన్ తీసుకుంటా ఉన్నారా? సో రెండింటిలో ఒకటే కాజు. ఎయిదర్ వాళ్ళు మంచం మీద ఉండి లేవలేని పరిస్థితిలో, అంటే రీవెరిఫికేషన్ సదరానికి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేని పరిస్థితిలో ఉండొచ్చు, లేదా నిజంగా అది ఫేక్ సర్టిఫికేట్ అయి ఉండొచ్చు. సో ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉండొచ్చు. సో ఒకవేళ మీరు నిజంగా అర్హులై ఉండి మంచానికి పరిమితం అయిపోయి పెన్షన్ సదరం సర్టిఫికేట్కి రీవెరిఫికేషన్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే మీరు ఒకసారి మీకు ఎక్కడైతే మీకు నోటీసులు క్లియర్గా ఇచ్చారు, ఏ హాస్పిటల్లో ఏ సమయానికి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, అంటే రీవెరిఫికేషన్ జరుగుతుంది కదా, నోటీస్ ప్రకారం ఎవరైతే పెన్షనర్ వెళ్ళలేని పరిస్థితిలో ఖచ్చితంగా మీరు అక్కడికి వెళ్ళి ఆ డాక్టర్ గారికి కన్వే చేయాలి. సార్ మాకు ఆ పెన్షనరు మా బ్రదరు లేకపోతే మా అమ్మగారు ఇలా మంచానికి పరిమితం ఏమన్నా పెరాలసిస్ లేలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి కన్వే చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళే వచ్చి చూడటం జరుగుతూ ఉంది. తర్వాత ఆ యొక్క ఫీడ్బ్యాక్ అది పై అధికారులు కూడా పంపించడం జరుగుతుంది ఆ డాక్టర్స్. సో ఇలా కాకుండా మీరు ఇంటి దగ్గరే కూర్చుంటే మీరు మంచానికి పరిమితం అయిపోయి ఉన్నారని చెప్పి డాక్టర్కి ఎలా తెలుస్తుంది? వాళ్ళు రిపోర్ట్ రాసేస్తారు. ఎందుకంటే మీరు రాలేదంటే ఫేక్ అనుకునే అవకాశం ఉంటుంది, రిజ్యూమ్ చేసుకుంటారు. సో మీ వైపు తప్పు లేకుండా ఉంటే డైరెక్ట్గా పెన్షనర్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆ పెన్షనర్ సంబంధించిన బంధువులు వెళ్ళి సార్ ఇది పరిస్థితి అని చెప్పేసి తెలియజేసి అవసరమైతే వీడియో కాల్ చేయించి ఇదిగోని పరిస్థితి, సో మీ ఇలా రాలేని పరిస్థితి మీరు వచ్చి చేస్తారా లేదా ఏంటి పరిస్థితి అని క్లియర్గా మీరు అడగాలి. ఇలాంటి సందర్భాల్లో ఓకే. అలా కాకుండా ఫేక్ సర్టిఫికేట్లు ఎవరైతే ఫైనల్గా ఏంటంటే ఆన్సర్, ఎవరైతే సదరం రీవెరిఫికేషన్కి వెళ్ళలేదో, నోటీస్ ఇచ్చిన తర్వాత ఎవరైతే సదరం రీవెరిఫికేషన్కి వెళ్ళలేదో వాళ్ళ యొక్క ప్రతి పెన్షన్ని హోల్డ్ చేయడం జరుగుతూ ఉంది తాత్కాలికంగా. అంటే ఆగస్ట్ 1న వాళ్ళకి పెన్షన్ ఇవ్వబడదు. ఎవరైతే వికలాంగులు దివ్యాంగులు పెన్షన్స్ రీవెరిఫికేషన్ నోటీస్ ఇచ్చినా సరే రీవెరిఫికేషన్కి వెళ్ళలేదో సదరం రీవెరిఫికేషన్కి వాళ్ళు పెన్షన్స్ మాత్రం తొలగింపు కాదంటే అది జస్ట్ హోల్డ్, తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరుగుతూ ఉంది. సో వన్స్ మీరు వెరిఫికేషన్ చేయించుకుంటే మీ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. లేదనుకో ఒక 3 నెలలు చూస్తారు, 3 నెలలు కూడా మీరు అసలు ఎక్కడ అజాపాజా లేకపోతే మాత్రం గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్నాళ్ళని వెయిట్ చేస్తుంది, ఒక కట్ ఆఫ్ డేట్ ఉంటుంది కాబట్టి కనీసం ఒక 3 నెలలు వెయిట్ చేస్తుంది. మీకు నోటీస్ ఇచ్చిన తర్వాత 3 నెలలు ఆల్రెడీ 15 డేస్లో మీరు వెళ్ళాలని ఉంటుంది. బట్ నా తాత్కాలికంగా నిలుపుదల చేయడం 3 నెలలు, ఆ తర్వాత పర్మనెంట్గా స్టాప్ చేస్తారు. సో మీ చేయాల్సిన మీరు పని చేస్తే గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేస్తుంది. Okay, clear. Spouse pensions రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, రేపొద్దున ఇచ్చేస్తున్నారు, అది క్లారిటీ. ఓకేనా? సో 1,00,000 పైచిలుకు స్పౌస్ పెన్షన్స్ ఇవ్వబోతున్నారు. ఓకేనా? అందరూ బాగుండాలి, అందుకే మంచి జరగాలి. జై హింద్.